వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, తన నలుపు తానెరుగని గింజ, గురివింద. మూడు నిలువు, దవడలో దాగిన వణుకు, దడ. ఏడు అడ్డం, ఆచూకీ, జాడ. రెండు నిలువు, మరను ఇముడ్చుకున్న విసనకర్ర, వింజామర. ఒకటి నిలువు, మాత్ర గోళీ, గుళిక. తొమ్మిది అడ్డం, డాగు అట్నుంచి పడింది, మరక, రివర్స్లో రాయాలి. పది నిలువు, ధ్వని, రవళి. పదిహేను అడ్డం, మంగళసూత్రం, తాళి. పదిహేను నిలువు, మారీచ సుబాహుల మాత, తాటక. ఇరవై మూడు అడ్డం, బృహస్పతి పుత్రుడు, కచుడు. ఇరవై నాలుగు నిలువు, పెదవి కింద భాగం గడ్డం, చుబుకం. ముప్పై రెండు అడ్డం, నాటకంలోని ఒక విభాగం, అంకం. ముప్పై రెండు నిలువు, మువ్వ, అందే. పద్దెనిమిది నిలువు, అడుగు కొలను, మడుగు. ఇరవై ఎనిమిది అడ్డం, భయం, బుగులు. ఇరవై తొమ్మిది నిలువు, తిరగబడ్డ తోడికోడలు, యారాలు, రివర్స్లో రాయాలి. ముప్పై ఐదు అడ్డం, సేవకురాలు, ఆయా. ముప్పై మూడు అడ్డం, నేత కార్మికులకు నెలవైన ఒక తెలంగాణ జిల్లా, రాజన్న సిరిసిల్ల. ముప్పై నాలుగు నిలువు, వాడుకలో మహిషం కింద నుంచి, దున్న.
ముప్పై ఒకటి నిలువు భూమి ధరిత్రి. ఇరవై రెండు నిలువు పాటలో పల్లవికి తోడుగా ఉండే చరణం అనుపల్లవి. ముప్పై అడ్డం దుఃఖం వేదన బాధ. ఇరవై ఆరు నిలువు భాష తర్జుమా చేసేవాడు దుబాసి. ఇరవై ఐదు అడ్డం పురస్కార చిహ్నం బిరుదు. పంతొమ్మిది నిలువు దేవుడిని ఊరేగించే రథం తేరు. పద్దెనిమిది అడ్డం నువ్వు నేను ఏకమైతే మనం. పదమూడు నిలువు గోనె సంచులు కుట్టే సూది దబ్బనం. పన్నెండు అడ్డం వరుడికి అత్తమామలిచ్చే కట్నం వరదక్షిణ. పదకొండు నిలువు విహంగం పక్షి. పదకొండు అడ్డం పతితో వచ్చిన గౌరవం పరపతి. నాలుగు నిలువు శివరాత్రి పర్వదినం రోజున రాత్రంతా మేల్కొని ఉండటం జాగరణ. నాలుగు అడ్డం అల్లుడు జామాత. ఐదు నిలువు సూర్యపుత్రిక సాత్పురా పర్వత శ్రేణిలో ఉద్భవించే ఓ జీవనది తపతి. ఎనిమిది అడ్డం కావలి పహరా. ఆరు నిలువు ఇంద్రుడి ఏనుగు ఐరావతం. పద్నాలుగు అడ్డం పట్టుదల మొండితనం పంతం. ఇరవై ఏడు అడ్డం భుజించి భోజనం చేయు తిను. ఇరవై ఒకటి నిలువు మరణం చావు మృతి. ఇరవై అడ్డం మరణం లేకుండా చేసేది అటునుంచి అమృతం. రివర్స్లో రాయాలి. పదిహేడు నిలువు లోగడ పాతకాలం పూర్వం గతం. పదహారు అడ్డం ఆభరణం భూషణం నగ. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి.